హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అయితే ఒక అర్ధ కిలో చికెన్ తీసుకొని పీసులను, బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. పీసులన్నీ ఒక్క తీరుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసి కొంచెం ఉప్పు నిమ్మరసం వేసుకొని కడిగి మంచిగా నీళ్ళన్నీ పోయే వరకు ఒక జల్లి గిన్నెలు వేసి పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక గిన్నెలకు తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా ఒక 2 స్పూన్లు 1.5 స్పూను ఉప్పు, ఒక స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్ల కారము, ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఏం వాటర్ ఇట్లా ఏం వేసుకోవద్దు, మంచిగా కలిపి మొత్తము కారం అనేది ముక్కలకు పట్టాలన్నమాట. అట్లా పడితే మంచిగా టేస్ట్ బాగుంటుంది, నీసు వాసన రాకుండా ఉంటుంది అనమాట పకోడీ. కారం అనేది బాగా మంచిగా పీసులకు పట్టాలి, మంచిగా కలుపుకోవాలి, పీసులు కూడా ఒక్క తీరుగా ఉండాలన్నమాట. తర్వాత మళ్ళా ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, ఒక 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది అనమాట, ఎంతసేపు ఉన్నా మెత్తబడదనమాట. అర్ధ కిలో తీసుకున్నా నేను. బియ్యం పిండి వేసుకొని కార్న్ఫ్లోర్ వేసి కొంచెం ఒక స్పూను 2 స్పూన్లు వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు, మళ్ళీ అంత ఏమంటారు వాటర్ వాటర్ అవుతుంది అనమాట. అంతే, కొంచెమే వాటర్ లైట్గా ఉండి లేనట్టు అట్లా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. చికెన్కు పిండి బాగా పట్టాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలిపి ఏం వేసుకోవద్దు అందులో. అయితే ఇంకా మనకి ఇంకా కొంచెం రెడ్గా రావాలి అనుకుంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది, అది వేసుకోవచ్చు. అయితే మళ్ళీ ఒక 7-8 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పిడికడు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. వేసుకొని అన్నీ ఒకసారి వేసుకొని కలుపుకోవచ్చు కదా అనుకోవచ్చు. ఇట్లా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉంటే పీసుల కారం అనేది మంచిగా పట్టి బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి మొత్తం కలవాలన్నమాట. ఇంకా తర్వాత ఇక మూత పెట్టుకొని ఒక 2 గంటలు కంపల్సరీ 2 గంటలు పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మంచిగా ఉంటుంది అప్పుడు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. తర్వాత ఇంకా ఆయిల్ పోసి అది వేడైందా లేదా అని చూస్తున్నాను అనమాట. వేడి కాలేదు, ఇంకా కొంచెం సేపు ఆగి ఇక 2 గంటలు అయింది కదా, 2.5 గంటలు అయింది. నేనైతే కొంచెం ఎక్కువసేపు ఉంచిన అనమాట. ఎంతసేపు ఎక్కువసేపు ఉంచితే అంత బాగుంటుంది పకోడీ. తర్వాత నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టొద్దు అనమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క పీసు ఒక్కొక్క పీసు వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కూడా వేయొద్దు, పక్కకు పక్కకు వేసుకోవాలన్నమాట. ఒకదాని ఎమ్మటి ఒకటి వేసుకోవాలి. వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్ మీద చాలాసేపు కాల్చుకోవాలి. క్రిస్పీగా టేస్ట్ అయితే అసలు ఇంకా వేరే లెవెల్ అనుకో, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఎంత అంటే ఎంత బాగుంటుంది. ఫస్ట్ టైం చేసిన నేను చికెన్ పకోడీ ఇట్లా. మొన్న అయితే ఇట్లా పీసులు పీసులు కూడా చేసిన, ఒక వీడియో పెట్టిన.
మంచిగా ఒక వైపు మొత్తం ఒక 50% అట్లా క్రిస్పీగా కాలిన తర్వాత మళ్ళీ మరలేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ కూడా ఇప్పుడే వేసుకోవాలన్నమాట. పిండిల్ని వేసుకుంటేనే మంచిగా ఉంటుంది అనమాట. టేస్ట్ అనేది ముక్కలకు పడుతుంది అనమాట, ఫ్లేవర్ అనేది. అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. మంచిగా క్రిస్పీగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవాలి. ఇట్లా రెడ్ కలర్ వచ్చింది కదా, ఇంకా మనం జల్లికి గంటలు వేసుకుంటే సౌండ్ రావాలన్నమాట. అయితే మంచిగా కాలినట్టు మళ్ళీ తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. నేను అది కనిపిస్తలేదు కదా వేసింది, కొంచెం మనది వంటబండ చిన్నగానే ఉంటుంది అనమాట, కిచెన్ చిన్నగా ఉంటుంది. అయితే సైడ్కి పెట్టిన అనమాట. అయితే అది తీసేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇంకా సేమ్ ప్రాసెస్ అట్లనే ఫ్రై చేసుకోవాలి. సగం కాలిన తర్వాత మరలేసుకొని మళ్ళీ తీసుకోవాలి. చాలా బాగుంటుంది పిల్లలకు. ఇంకా చాలామంది పిల్లలకు చికెన్ అంటే ఇష్టం కదా. ఇక చికెన్ పకోడీ, చికెన్ కర్రీ, ఇక అట్లా స్నాక్ అనమాట, ఈవినింగ్ స్నాక్. నేను కంపల్సరీ ఎప్పుడైనా సరే ఈవినింగ్ స్నాకే చేస్తాను మా పిల్లలు స్కూల్ పోయి వచ్చేటప్పటికి. పొద్దున చేయాలంటే కాదు, ఏడవుతుంది, పొద్దున వంట చేసుడే సరిపోతుంది. అయితే తర్వాత మళ్ళీ జీడిపప్పు అనమాట. జీడిపప్పు చికెన్ పకోడీ అనమాట. జీడిపప్పు కూడా ఇట్లా ముక్కలు ముక్కలు చేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవుతుంది అనమాట, ఎందుకంటే నూనె బాగా వేడిగా ఉంటుంది కదా, జీడిపప్పు కూడా తొందరగా ఫ్రై అవుతుంది. మొత్తం ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి నెమ్మదిగా. ఒక గిన్నెలకు తీసి పెట్టుకొని ఇప్పుడే వేయొద్దు అది. కొంచెము ఫస్ట్ది కొంచెం కాలిన తర్వాత తీస్తూనే ఉండాలి, లాస్ట్ వరకు మళ్ళీ మాడిపోతుంది అనమాట. ఇక ఒక గిన్నెలకు తీసుకొని పెట్టుకొని పైనకి వెళ్ళి జీడిపప్పు వేసుకోవాలి. ఎంత బాగుంటుందో చూడండి, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. మా పిల్లలు అయితే మంచిగా తిన్నారు, అబ్బా చాలా బాగుంది. సరిపోలేదన్నమాట మాకైతే. మా పిల్లలకైతే చాలా ఇష్టం. మీ పిల్లలకు కూడా ఇష్టమా? చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుందో. వీడియో కనుక నచ్చినట్టయితే.